నమస్తే, ఏపీ అమరావతి ఛానల్కి స్వాగతం. ఈరోజు రాజధానిలో రోడ్లు అభివృద్ధి పనులు పరిశీలనగా చూద్దాం. మనం చూస్తున్న ఈ పెద్దదైన రోడ్డు సీడ్ యాక్సెస్ రోడ్డు. మొదటి దశ నిర్మాణ పనులు పూర్తి అయ్యాయి. మనం ఇప్పుడు రెండో దశ నిర్మాణాలు గతంలో సగంలో ఆగిపోయిన పనులను చూస్తున్నాం. కేబుల్ లైన్లు ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నారు చూడండి. మొదటి దశ ప్యాకేజీ 2016 సంవత్సరంలో వెంకటపాలెం వద్ద ఆనాటి సీఎం ఈనాటి సీఎం చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేసి ప్రారంభించారు. ఆ పనులు పూర్తయ్యాయి. అయితే ఇది రెండో దశ నిర్మాణ పనులు అక్కడక్కడ ఆగాయి అన్నమాట. ఆగిన పనులు ఈ విధంగా పూర్తి చేస్తున్నారు. ఉండవల్లి సమీప ప్రాంతంలో కొంతమంది రైతులు భూములు ఇవ్వని కారణంగా కొంత బ్రేక్ పడింది. అయితే ఇటీవల భూములు ఇవ్వటం వల్ల అక్కడ సమస్య కూడా క్లియర్ అయిపోయిందని చెప్తున్నారు. పెనుమాక ఉండవల్లిలో సిఆర్డీఏ వారికి రైతులు భూములు ఇచ్చారు. అక్కడ పనులు కూడా వేగవంతం చేస్తున్నారు. అదేవిధంగా కొండవీటి వాగు ఎత్తిపోతల వద్ద కూడా ప్రత్యేకంగా ఒక స్టీల్ బ్రిడ్జి నిర్మాణ పనులు వేగవంతంగా చేస్తున్నారు. ఈ విధంగా ఈ రోడ్డు మొత్తం త్వరితగతిన పూర్తయ్యే దిశగా ముందడుగు వేస్తుందనే చెప్పాలి. గతం కంటే మిన్నగా ఈ కేబుల్ లైన్లు ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారు చూడండి. అటువైపు వాటర్ పంపింగు, ఇటు కేబుల్ లైను, డ్రైన్ నిర్మాణం, యూటిలిటీ డక్ట్స్ ఇవన్నీ కూడా త్వరితగతిన ఏర్పాటు చేస్తున్నారు. కొండవీటి వాగు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ దగ్గర పైలింగ్ వర్క్స్ కూడా చేస్తున్నారు. అక్కడ సీడ్ యాక్సెస్ రోడ్డుకి లింకు కలిపే విధంగా దాదాపుగా 70 కోట్లతో నిర్మాణ పనులు చేపట్టారు. స్టీల్ వంతెన పనులు అది నేషనల్ హైవేకి కనెక్టివిటీగా ఉండే విధంగా నిర్మాణాలు జరుగుతున్నాయి. అక్కడ పూర్తయినట్లయితే మనం చూస్తున్న ఈ సీడ్ యాక్సెస్ రోడ్డుకి లింకు కలుపుతారనమాట. చూడండి, భారీ ఎత్తున కేబుల్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఈ లైన్ మొత్తం కేబుల్ లైన్ వేస్తారనమాట. సీడ్ యాక్సెస్ రోడ్ ప్రక్కనే యూటిలిటీ డక్ట్స్ ఉంటాయి, వాటర్ ఉంటుంది, కేబులు, కరెంటు, ఇట్లా అన్ని వైర్లు కూడా ఏమి కనిపించకుండా భూమిలోంచే పంపిస్తూ ఉంటారన్నమాట. అదొక విశేషంగా చెప్పుకోవచ్చు. అమరావతి నుంచి వచ్చే రోడ్లు అన్నీ కూడా పెద్దదైన సీడ్ యాక్సెస్ రోడ్డుకి లింకు కలిసే విధంగా నిర్మాణాలు చేపట్టారు. అంటే అన్ని గ్రామాలకు కూడా లింకు కలిసే విధంగా సీడ్ యాక్సెస్ రోడ్డు ఉంటుందన్నమాట. అది ఈ రోడ్డు ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా గతంలో ఆగిన పనులు వేగవంతం చేస్తున్నారనే చెప్పాలి. కేబుల్ లైన్లు, ఈ విధంగా కరెంట్ లైన్లు ఇవన్నీ వేగవంతం చేస్తున్నారు చూడండి.
అదేవిధంగా రోడ్డు మధ్యలో 11 మీటర్ల వరకు బీఆర్టీ రోడ్లు వేస్తున్నారు. ఆ రోడ్లు కూడా మధ్య మధ్యలో ఆగినాయి, ఆ పనులు కూడా వేస్తున్నారు అన్నమాట. కరకట్ట రోడ్డు సమీపంలో కూడా ఉండవల్లి కరకట్ట రోడ్డు ఉంది కదా, ఆ సమీపంలో కూడా 11 మీటర్ల రోడ్డు ఏర్పాటు చేశారు. ఇటీవల తారు రోడ్డు కూడా వేశారనమాట. ఈ విధంగా ఈ రోడ్డుని అన్ని ప్రాంతాలు ఏకకాలంగా అభివృద్ధి చేసే దిశగా స్పీడప్ చేశారని చెప్పాలి. అదేవిధంగా అమరావతి రాజధానిలో ఈ విధంగా చూడండి, పైపులు ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. కేబుల్ లైన్ కోసం ముందుగా ఈ పైపులు ఏర్పాటు చేసి కేబుల్ లైన్ లాగుతారనమాట ప్రక్కగా. అమరావతి రాజధానిలో రేపు జనవరి నుంచి క్వాంటమ్ కంప్యూటింగ్ సిస్టమ్ ఏర్పాటు చేస్తారు. క్వాంటమ్ కంప్యూటర్ కేంద్రాన్ని అమరావతి రాజధానిలో ఏర్పాటు చేస్తారు. ఇందుకు తగిన విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విదేశాల్లో ఉన్న IT నిపుణులతో సంప్రదింపులు జరుపుతున్నారు. పెద్దదైన ఈ ప్రాజెక్ట్ని ఈ సీడ్ యాక్సెస్ రోడ్ సమీపంలోనే ఏర్పాటు చేస్తారన్నమాట. అదొక విశేషంగా చెప్పుకోవచ్చు. జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో IT నిపుణులతో చర్చలు జరుపుతున్నారు. ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ సెంటర్కి కూడా ప్రత్యేకంగా స్థలాన్ని మంజూరు చేశారు ఈ శివారు ప్రాంతంలో. అక్కడ శంకుస్థాపన కార్యక్రమం వచ్చే జనవరిలో ఏర్పాటు చేస్తారు. అది భారీ ప్రాజెక్ట్ అనమాట. దేశంలో విదేశాల్లో ఉండే IT నిపుణులు అందరూ కూడా అక్కడ వారి సూచనలు సలహాలతో ఏర్పాటు చేస్తారన్నమాట క్వాంటమ్ కంప్యూటింగ్ సిస్టమ్. ఇది వచ్చినట్లయితే అమరావతి రూపురేఖలే మారిపోతాయని చెప్తున్నారు. సైబరాబాద్ కన్నా పెద్దదైన సిటీగా అమరావతి ఆవిర్భావం చెందే దిశగా ముందడుగు వేస్తుందని చెప్పవచ్చు. అదేవిధంగా ఇక్కడ సమీపంలో ఉద్దండరాయపాలెం సమీప ప్రాంతంలో నేషనల్ బ్యాంకులు, జాతీయ బ్యాంకులకి స్థలాలు కేటాయించారు. ఇటీవల కాలంలో వాటి భూమి పూజ కూడా చేశారు. వాటి పనులు కూడా ప్రారంభించారనమాట. State bank, Union Bank of India, Bank of Baroda, private బ్యాంకులు అన్నిటికీ దాదాపు 14 జాతీయ బ్యాంకులకి ఇటీవల శంకుస్థాపన కార్యక్రమం కూడా చేశారు. ఆ బ్యాంకులు కూడా ఈ సీడ్ యాక్సెస్ రోడ్ సమీపంలోనే ఉద్దండరాయపాలెం లిమిట్స్లో మనం చూడొచ్చు. ఈ విధంగా ఒకవైపు బ్యాంకులకి స్థలాలు ఇచ్చి వాటి నిర్మాణాలు వేగవంతం చేస్తున్నారు, ప్రారంభించారు. అదేవిధంగా రోడ్లని అభివృద్ధి చేస్తున్నారు. అన్నిటికీ మించి ఈ డిసెంబరు 25వ తేదీన మాజీ ప్రధాని వాజ్పేయి గారి జయంతి సందర్భంగా అమరావతి రాజధానిలో ఈ సీడ్ యాక్సెస్ రోడ్ సమీపంలోనే ఒక వాజ్పేయి గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని ఆలోచనగా చేస్తున్నారు. 25వ తారీఖు ఈ సీడ్ యాక్సెస్ రోడ్ సమీపం అంటే వెంకటపాలెం సమీపంలో విగ్రహాన్ని ఏర్పాటు చేస్తారనమాట. మాజీ ప్రధాని వాజ్పేయి గారి పుట్టినరోజు డిసెంబర్ 25వ తేదీన వాజ్పేయి గారి స్మృతివనంగా ఏర్పాటు చేస్తారు. ముందు ప్రాథమికంగా ఒక వారి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తారు. తర్వాత ఒక లైబ్రరీ, స్మృతివనం ఏర్పాటు చేస్తారు. రాజధానిలో తొలిసారిగా పెద్ద నాయకుల విగ్రహాలను ఆవిష్కరణ చేయడంలో మాజీ ప్రధాని వాజ్పేయి గారి విగ్రహం తొలి విగ్రహంగా ఆవిష్కరణ చేస్తారని చెప్తున్నారు. ఈ డిసెంబర్ 20వ తేదీన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ సీడ్ యాక్సెస్ రోడ్ సమీపంలో వెంకటపాలెం లిమిట్స్లో ఏర్పాటు చేస్తారన్నమాట. ఆ విగ్రహాన్ని ఆవిష్కరణ చేస్తారు. అదొక విశేషంగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా జాతీయ నాయకుల విగ్రహాలు ఏర్పాటు చేయడం ఎంతో సంతోషంగా ఉందని చెప్తున్నారు. అదేవిధంగా పొట్టి శ్రీరాములు గారి విగ్రహం తుళ్ళూరు సమీపంలో ఏర్పాటు చేస్తున్నారు. నీరుకొండ కొండ మీద ఎన్టీఆర్ గారి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఈ విధంగా జాతీయ నాయకులు, రాజకీయవేత్తలు, మేధావులు విగ్రహాలని ఏర్పాటు చేయడం ద్వారా వారి చరిత్రని పరిశీలించవచ్చు అన్నమాట. అమరావతి రాజధానిలో చూస్తున్నాం.